ఎన్నో ఎన్నో మంచి మంచి పథకాలు ఆ రోజు, ముఖ్యంగా చేతి వృత్తులు చేసుకున్న వారికి, వెనుకబడిన తరగతుల వారికి, దళితులకి మరి ఎన్నో మంచి పథకాలు ప్రవేశపెట్టి చేతి వృత్తులపై ఆధారపడ్డ వారిని అందరూ కూడా ప్రోత్సహించి వారి కడుపు నిండా తిండి, చేతి నిండా పని, కంటి నిండా నిద్ర ఉండే విధంగా కేసీఆర్ గారు ప్రవేశపెట్టిన పథకాలు వారికి అద్భుతాలు సృష్టించి వారికి ఎన్నో జీవితాల్లో వెలుగులు నింపినటువంటి మరి సందర్భం కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రంలో ఉండే. ఈరోజు సంవత్సరం కావస్తా ఉంది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పాటై. ఈరోజు అక్కడ నాయి బ్రాహ్మణ సోదరులు ధర్నా చేస్తూ ఉన్నారు. చేతి వృత్తులపై ఆధారపడినటువంటి నాయ బ్రాహ్మణ సోదరులకి ఉచితంగా మరి కరెంట్ సరఫరా చేస్తే, వారికి విద్యుత్ సరఫరా చేస్తే, పవర్ సప్లై చేస్తే మరి వారికి ఆ ఒక్క పథకాన్ని నిలిపివేసి వారిని నిరుత్సాహపడే విధంగా వారు వారి వృత్తిపైన ఆధారపడ్డటువంటి నాయబ్రహ్మణ సోదరుని రోడ్డు పైన పడేసే విధంగా చేసేటువంటి చర్యల వల్ల వాళ్ళు రోడ్డు పైనకు వచ్చి ఈరోజు ధర్నాలు చేసేటువంటి పరిస్థితి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చేస్తుందని చెప్పడానికి మరి నేను ఎలాంటి అనుమానం లేకుండా ఆధారాలతో పాటు కూడా నేను చెప్తా ఉన్నాను. అంతేకాకుండా ముఖ్యంగా మత్స్య పారిశ్రామిక సహకార సంఘాలపైన ఆధారపడినటువంటి కుటుంబాలు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ మత్స్య పారిశ్రామిక సహకార సంఘం పైన ఆధారపడే కుటుంబాలు దాదాపు నాలుగు లక్షల కుటుంబాలు మరి యొక్క ఈ మత్స్య సంపద పైన, మత్స్య వృత్తి పైన మరి ఆధారపడి సహకార సంఘాలుగా దాదాపు ఐదు వేల మూడు వందల యాభై రెండు సహకార సంఘాలు రాష్ట్రంలో ఉన్నాయి. వీరందరూ కూడా ఈ యొక్క ఫిషరీస్ అంటే ఈ యొక్క వృత్తిపైన ఆధారపడి జీవించేటువంటి కుటుంబాలు అంటే దాదాపు నాలుగు లక్షల కుటుంబాలంటే ఇరవై లక్షల జనాభా. దీంట్లో అనేక కులాల వారు ఈ వృత్తిపైన ఆధారపడేటువంటి ముదిరాజు కానివ్వండి, గంగాపుత్రులు కానివ్వండి, గూండ్ల కానివ్వండి, తెనుగులు కానివ్వండి, అదేవిధంగా బెస్తా కూడా కానివ్వండి, ఈ రకంగా ఇన్ని కులాల వారందరూ కూడా ఈ యొక్క మత్స్య సంపద పైన మత్స్య పారిశ్రామిక సహకార సంఘంగా ఏర్పడి ఈ యొక్క వృత్తిపైనే ఆధారపడి నివసించేటువంటి కుటుంబాలు ఇవన్నీ కూడా మరి వారికి గతంలో కేసీఆర్ గారి నాయకత్వంలో మరి హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీతో హండ్రెడ్ పర్సెంట్ ఏ ట్యాంక్, ఏ చెరువుకి, ఏ కుంటకి ఎంత అయితే చేప పిల్లలు సీడ్ అవసరం పడుతుందో వంద శాతం వంద శాతం సబ్సిడీతోని హండ్రెడ్ పర్సెంట్ ఫిషరీస్ అంటే ఫిష్ ఫిష్ సీడ్స్తో పాటు హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీతో పాటు ఇచ్చినటువంటి ఘనత కేసీఆర్ గారికి మా బీఆర్ఎస్ ప్రభుత్వానికి దక్కింది. వారు అదే కాకుండా వారికి అనేక అనేకంగా వారికి వస్తువులు, వారికి అవసరమైనటువంటి సామాగ్రి, వలలు అనుకోండి, మోపెడ్లు అనుకోండి, అనేక అనేక ఉచితంగా పంపిణీ చేసి ఈ యొక్క మత్స్య సంపద పైన, మత్స్య వృత్తి పైన ఆధారపడేటువంటి ఈ మత్స్యకారులందరూ కూడా ప్రోత్సహించి వారి జీవితాల్లో వెలుగులు నింపినటువంటి మరి చరిత్ర కేసీఆర్ గారికి ఉన్నది. ఒక్కసారి చూసుకున్నట్టయితే చేపల చేపల ఉత్పత్తి రెండు వేల పదహారు పదిహేడులో దాదాపు రెండు లక్షల టన్నులుంటే మరి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు వచ్చేవరకు నాలుగు లక్షల ఇరవై ఐదు వేల టన్నులు తీసుకొచ్చినటువంటి ఘనత మరి కేసీఆర్ గారికి దక్కుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. కొన్ని వేల కోట్ల రూపాయల సంపద వచ్చిన తర్వాత అంటే రెండు వేల పదహారు పదిహేడులో ఈ యొక్క సంపద రెండు వేల రెండు వందల కోట్లు ఉంటే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు వచ్చేసరికి దాదాపు ఆరు వేల రెండు వందల కోట్ల సంపదని సృష్టించినటువంటి ఘనత కూడా మరి బీఆర్ఎస్ ప్రభుత్వానికి, గతంలో కేసీఆర్ గారికి దక్కుతుందని చెప్పి సభాముఖంగా మనవి చేస్తున్నాను. ఈ ఆరు వేల ఆరు వేల రెండు వందల కోట్ల సంపద అంతా కూడా మరి ఈ యొక్క నాలుగు లక్షల ఎవరైతే సభ్యులు ఉన్నారో మత్స్య పారిశ్రామిక సహకార సంఘం పైన ఆధారపడేటువంటి కుటుంబాలు ఉన్నాయో అందరూ కూడా సంతోషంగా పంచుకొని ఆనందంగా నివసించేటువంటి సందర్భం. ఈరోజు పరిస్థితి ఏంది? సంవత్సరం కావస్తా ఉంది. ఈ